నమస్కారం, నా పేరు బాలేశ్వరరెడ్డి, కృష్ణాపురం గోస్పాడు మండలం.
ఐదు ఉన్నాయన్నా.
కొంచెం గట్టిగా మాట్లాడు
తొమ్మిదవ తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా, అంటే సిద్ధేశ్వరం అలుగు శంకుస్థాపన జరిగి రేపు మే ముప్పై ఒకటికి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ఈ తొమ్మిది సంవత్సరాల అయిన సందర్భంగా అనే కాదు, ఈ తొమ్మిది సంవత్సరాల్లో చేయలేని, అంటే ఫస్ట్లో చేసిన ముప్పై వేలు కాకుండా ఈసారి ఎన్నడూ లేని విధంగా జనాలను సమీకరించి ప్రభుత్వం దృష్టిలో మన బాధలు, మన కష్టాలు, నీటి కష్టాలు ఇవన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలంటే జన సమీకరణ ఖచ్చితంగా అవసరం. కాబట్టి జన సమీకరణ కోసం రేపు ఒకటో తేదీ నుండి ప్రతి ఒక్క, అంటే ఒక మోస్తరు లీడర్ కానీ, మండలంలో విలేజ్ లీడర్ కానీ ప్రతి ఒక్కరూ మొబిలైజ్ చేసి వాళ్ళ నీళ్లు, వాళ్ళ అన్నము, వాళ్ళ వెహికల్, వాళ్ళ మంది, దాంతో స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సాగునీటి సాధనా సమితి తరఫున అందరినీ అభ్యర్థిస్తున్నాం.
అన్న ఒక నిమిషం. బొజ్జ దశరథ రామరెడ్డి, అధ్యక్షులు, రాయలసీమ సాగునీటి సాధన సమితి. సిద్ధేశ్వరం అలుగు వార్షికోత్సవం జరిగి తొమ్మిది సంవత్సరాలు అయిన సందర్భంలో తొమ్మిదవ వార్షికోత్సవ కార్యక్రమాన్ని ఈ నెల మే ముప్పై ఒకటో తారీఖున మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున సంగమేశ్వరం దగ్గర చేయాలని నిర్ణయం జరిగింది. ఆ సందర్భంలో కరపత్రాన్ని విడుదల చేయడానికని ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా మే ముప్పై ఒకటి రెండు వేల పదహారున సిద్ధేశ్వరాలకు ఉద్యమం చేయడం రాయలసీమ పట్ల పాలకుల నిర్లక్ష్యాన్ని వ్యతిరేకిస్తూ అక్కడ సిద్ధేశ్వరాలు కట్టుకుంటే రాయలసీమ ప్రాంతానికి అంతా కూడా ఒక వెలుగునిస్తుందని చెప్పి ముప్పై వేల మందితో అక్కడికి పోయి ఒక కార్యక్రమం చేశాం. ఆ బ్రహ్మాండంగా ఆ కార్యక్రమం జరిగింది. ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో అన్ని రాజకీయ పార్టీలు సిద్ధేశ్వరం అలుగును అంగీకరిస్తూనే అనేక అంశాలకు హామీలు ఇచ్చారు. గుండ్రేవుల రిజర్వాయర్ కడతామని చెప్పారు, వేదవతి ఎత్తిపోతల పథకం పెడతామన్నారు, ఆర్డీఎస్ కుడికాల నిర్మాణం చేపడతామన్నారు, అదేవిధంగా హంద్రీనీవా వెడల్పును చేస్తామన్నారు, తెగిపోయిన అలుగునూరు రిపేర్ చేస్తామన్నారు, గోరుకల్లు రిజర్వాయరు, అన్నమయ్య లాంటి ప్రాజెక్టులు కూడా రిపేర్లు చేస్తామన్నారు, బ్రహ్మసాగర్కు నీళ్లు తీసుకుపోయే కాలువను వెడల్పు చేస్తాం, బ్రహ్మసాగర్ మరమ్మతులు చేస్తామన్నారు. కానీ ఇవన్నీ హామీలుగానే మిగిలిపోయాయి. ఈ పదకొండు సంవత్సరాల కాలంలో, అంటే రాష్ట్రం విడిపోయిన పదకొండు సంవత్సరాల కాలంలో పరిస్థితి మరి మరింత దిగజారిన నేపథ్యంలో ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు పాలకులు ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అనే దృష్టితో పోతూ వేల కోట్ల రూపాయలు, అంటే లక్ష ఎకరాలలో అమరావతి రాజ్యాన్ని నిర్మించుకుంటూ లక్ష కోట్ల రూపాయల నిధులను అక్కడ ఖర్చు పెట్టడానికి సిద్ధమవుతున్న ప్రభుత్వం ఒక ముప్పై కోట్లు ఇచ్చి అలగనూరు రిపేరుకి కానీ, లేదా వంద కోట్లు ఇచ్చి గోరకల్లు రిపేరు మరమ్మతులు చేయడం కానీ, అంటే దీని మీద ఆధారపడి దాదాపు మూడున్నర నాలుగు లక్షల ఎకరాల వ్యవసాయకమైన భూమి ఆధారపడి ఉంటే నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందల కోట్లు ప్రతి సంవత్సరం వ్యవసాయ ఉత్పాదన వచ్చేలాగా ఉంటే కూడా వీటిని పక్కన పెట్టేసి ప్రభుత్వం యొక్క ప్రియారిటీ అంతా మారిపోయింది. ఈరోజు బ్రహ్మాండంగా అసెంబ్లీ జరుగుతూ ఉంది, సెక్రటరియట్ ఫంక్షన్ జరుగుతూ ఉన్నాయి, లెజిస్లేటివ్ కౌన్సిల్ జరుగుతూ ఉంది, హైకోర్టులో తీర్పులు జరుగుతూ ఉన్నాయి, హైకోర్టు కూడా జరుగుతూ ఉంది. ఇవన్నీ కాదని చెప్పి ఐకానిక్ బిల్డింగ్ల కోసం నిన్నటికి నిన్న ఆగ మేఘాల మీద టెండర్లు ఫైనల్ చేసి ఎల్ఎన్టీకి ఎన్ఎస్సి కూడా టెండర్లు కూడా దాఖలు చేసి నిర్మాణాలకు ముందుకు పోతున్న నేపథ్యం ఒకవైపు కనబడుతుంది.
అందరికీ నమస్కారం. సిద్ధేశ్వర మరుగు ప్రజా శంకుస్థాపన తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా మే ముప్పై ఒకటో తేదీన సంగమేశ్వరం వద్ద జరిగే భారీ బహిరంగ సభకు రాయలసీమ ప్రాంతంలోని ప్రజలు, ఉద్యోగస్తులు, విద్యార్థులు, రైతులు అందరూ కలిసి ఆ సభలో పాల్గొని నీటి రాయలసీమకు కావాల్సిన నీటి హక్కుల కోసం మనకు కావాల్సిన నీటి వనరులు సాధించుకోవడానికి సభ ఏర్పాటు చేసింది. ఆ సభను సభలో పాల్గొని విజయవంతం చేయవలసిన కోరుతున్నాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ.